హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఉన్న వారికి అందరికీ కూడా భారీ అప్డేట్స్ అయితే వచ్చేసాయండి. కొంతమంది మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి కొంతమందికి మీరు EKYC కనుక చేయకపోతే మీ రేషన్ కార్డులు రద్దవుతాయి, మీకైతే రైస్ కూడా రావు. అలాగే దీంతో పాటుగా కొంతమందికి రేషన్ కార్డులు కూడా బంద్ అయితే చేస్తున్నారు, అంటే రద్దు చేస్తున్నారు. పూర్తిగా రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. అలాగే దీంతో పాటుగా ఇంటి వద్దకే రేషన్ అనేది రద్దు అయితే చేస్తున్నారు. అది కూడా ఎప్పటి నుంచో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా వచ్చేసి కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళకు వచ్చేసి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి ఏంటనేది పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. అలాగే రేషన్ కార్డులో నుంచి ఎవరైనా స్లిట్టింగ్ అవ్వాలన్నా, అంటే డివైడ్ అవ్వాలన్నా సరే అది కూడా ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులోకి, అలాగే కొత్త రేషన్ కార్డుల్లో ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే క్లియర్ అండ్ క్లారిటీగా రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యమైన కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. పూర్తి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉన్నవారికైనా లేని వారికైనా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే వీడియో. సో ఓకేనండి, తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి EKYC చేయని రేషన్ కార్డులన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారందరికీ కూడా రైస్ అనేది రద్దు చేస్తామనేది చెప్పడం జరిగింది. సో ఎవరికి ఏంటి అని అంటే మనమందరము కూడా ప్రతి ఒక్కరూ కూడా తెల్ల రేషన్ కార్డుకి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా EKYC ప్రక్రియ అయితే చేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడైనా EKYC అనేది ఖచ్చితంగా చేపించుకోవాలి. ఇప్పుడు వచ్చింది ఎవరికి అంటే ఎవరైతే ఆధార్ కార్డు కలిగి పిల్లలు ఉంటారో వాళ్ళు రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా కూడా EKYC అనేది చేపించాలి. EKYC వాళ్ళకి చేపించకపోతే రాబోయే నెలలో ఏప్రిల్ నెలలో రైస్ అనేది వాళ్ళకి రావు, రైస్ అనేది వాళ్ళకి రావన్నమాట. సో ఇదన్నమాట. ఖచ్చితంగా కూడా మీ ఖచ్చితంగా కూడా రేషన్ కార్డులో మీ పిల్లలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీ మీ సచివాలయంకి వెళ్ళి EKYC అనేది ఖచ్చితంగా చేపించండి. లేకుంటే మీకు నెక్స్ట్ మంత్ రైస్ అనేది రావు. అలాగే రైస్ అనేది మనకు ప్రతి ఒక్కరికి కూడా వాహనాల ద్వారా ప్రతి ఇంటికి కూడా అందిస్తున్నారు కదా. దీనికి సంబంధించి కొన్ని కొన్ని దగ్గరలో అయితే ఏప్రిల్ నెలలో మాత్రం ఖచ్చితంగా కూడా మీ ఇంటి వద్దకి రైస్ అనేది వస్తాయి, కానీ వాహనాల ద్వారా. ఆ తర్వాత మే నెల నుంచి మాత్రం రైస్ అనేది ఇంటి వద్దకైతే రావండి. ఆల్రెడీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే మనకు ఈ నెల నుంచే, మార్చి నెల నుంచే వాహనాలను అయితే బంద్ చేశారు. సో ఎక్కడైతే రేషన్ షాపులు ఉన్నాయో అక్కడంతా కూడా ప్రభుత్వం అయితే బంద్ చేసుకుంటూ వస్తుంది. అంటే మనకు వాహనం అనేది ఇంటి వద్దకు రాకుండా బంద్ అయితే చేసుకుంటూ వస్తుంది. ఇంకా ఎక్కడైతే రేషన్ కార్డులు ఇంకా కూడా ఏర్పరచలేదో వాళ్ళకు మాత్రమే వాహనాల ద్వారా పంపిస్తూ ఉంటారు. రేషన్ కార్డు అనేది, రేషన్ షాప్ అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడికి మాత్రం సో ఖచ్చితంగా కూడా ఇంకా వాహనాలు అయితే బంద్ చేసేసి వారికి అందరికీ కూడా రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళే విధంగా అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. ఎవరికైతే రేషన్ షాప్ అనేది ఇంకా ఏర్పాటు అయితే చేయలేదో వారందరికీ కూడా ఇంకా వాహనాల ద్వారా ఇప్పిస్తారు. వాహనాల ద్వారా ఇంటింటికి కూడా రైస్ అనేది ఇస్తారు. సో దీనికి సంబంధించి చాలా మంది రేషన్ షాప్ ఉంటేనే, చాలా మంది ఇంటి వద్దకు వస్తేనే బాగుంటుందని అయితే చెప్తున్నారు. కొంతమంది వచ్చేసి రేషన్ షాపే బెటర్ అని అయితే చెప్తున్నారు. ఈ ఆప్షన్ వచ్చేసి ప్రభుత్వం ప్రజలు తీసుకున్న ఆప్షన్ అండి. ప్రభుత్వం అడిగిన మేరకే ప్రజలందరూ కూడా ఇంటి వద్దకి మేము ఏదైనా పనికి వెళ్ళినప్పుడు ఒక రోజు రెండు రోజుల్లో వేసేసి వెళ్ళిపోతున్నారు. అదే రేషన్ షాప్ కాడికైతే మేము ఖచ్చితంగా కూడా వెళ్తాము. ఒక సాయంత్రం ఈవినింగ్ అయినా మేము పనికి పోయి వచ్చిన తర్వాత అయినా రేషన్ షాప్ దగ్గరికి అయితే వెళ్తాము. అదే మాకు వాహనం అయితే మేము పనికి వెళ్ళిన సమయంలోనే వస్తుంది. ఆ సమయంలో మేము రైస్ అనేది మిస్ అయిపోతున్నాము. ఇంకెక్కడికి పోయినా సరే మాకు అసలు రైస్ అనేది దొరకటం లేదని చెప్పేసి ప్రభుత్వానికి ప్రజలే ఇలాంటి ఫిర్యాదులు అయితే చేయడం అయితే జరిగింది. సో నేను దీని గురించి ఆల్రెడీ వీడియో పెట్టాను. అది వచ్చేసి మనకు ఈ నెల నుంచి ఆల్మోస్ట్ చాలా ప్రాంతాల్లో అయితే మనకు ఇంటి వద్దకే రేషన్ అనేది బంద్ చేశారు. ఇంకా ఎక్కడైతే రేషన్ షాపులు అయితే నెరవేరుస్తూ ఉన్నారో మొత్తం కూడా ఇంకా మీదటైతే రేషన్ అనేది ఇంకా రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. మరి వృద్ధులు, వికలాంగులు, ఆరోగ్యం బాగలేని వాళ్ళు వీళ్ళ పరిస్థితి ఏందా అని చూసుకున్నట్లయితే వారందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ అనేది తెచ్చిస్తారండి. ప్రతి మంత్ కూడా ఎవరైతే రేషన్ షాప్కి వెళ్ళలేదో ఆరోగ్యం సరిలేని వాళ్ళకందరికీ కూడా, ఆరోగ్యం సరిలేని వాళ్ళకే కాదు, ప్రభుత్వం చెప్తుంది ఎవరెవరికి అనేది ఇంటి వద్దకి ఎవరికి తెస్తారు అనేది కూడా ప్రభుత్వమే మనకైతే చెప్తారు. ముఖ్యంగా కూడా వృద్ధులు, వికలాంగులు, సో దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు మరీ రేషన్ షాప్కి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు కదా, ఇట్లాంటి వాళ్ళకందరికీ కూడా సో ఇంటి వద్దకే అయితే తెచ్చిస్తామని అయితే చెప్తున్నారన్నమాట. సో ఇదన్నమాట. మరి కొత్త రేషన్ షాపులు, మరి కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి అని అన్నట్లయితే ముందుగా అయితే మనకు స్లిట్టింగ్ ముందుగా అయితే మనం స్లిట్టింగ్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఎవరైతే కార్డులో నుంచి డివైడ్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకి వచ్చేసి ఏప్రిల్ నుంచి కార్డులో నుంచి మీకు ఎవరైనా డిలీట్ చేయాలన్నా, మీరు ఎవరినైనా మీరు ఎవరినైనా కార్డులోకి తీసుకోవాలన్నా సరే దాని గురించి వచ్చేసి మనకు వచ్చే నెల నుంచి ఆప్షన్ అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడా అని చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకి అలాగే కొత్త పెన్షన్ల కోసం ప్రభుత్వం వచ్చి ఇప్పటికే అయితే మనకు 9-8 నెలలు అయిపోతుంది. ఇంకా తిరిగి జూన్ నెల వచ్చిందంటే ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా అయిపోద్ది. జూన్ కాదు, మే నెలకి, నెక్స్ట్ మంత్కి అటు వచ్చే నెలకంతా మే నెలకంతా మనకు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి అదిగో రేషన్ కార్డులు, ఇదిగో కొత్త పెన్షన్లు అంటూనే సంవత్సరం అంతా కాలం గడిపేస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా కొత్త పెన్షన్ల గురించి కానీ కొత్త రేషన్ కార్డుల గురించి కానీ ఎలాంటి అప్డేట్ ఉండటం లేదు. ప్రతి ఒక్క క్యాబినెట్ మీటింగ్లో అయితే చెప్తూనే ఉన్నారు, మనం వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డులు ఏర్పాటు చేద్దాము, స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇస్తాము, కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తాము, కొత్త మోడల్ రేషన్ కార్డులు అయితే ఇస్తాము, పాత రేషన్ కార్డులు రద్దు చేస్తాము అనేసి రకరకాలుగా చెప్తూనే ఉన్నారు. కానీ దీనికంటూ కరెక్ట్ డేట్ అనేది లేదు. కరెక్ట్ డేట్ కాదు, కార్డు అనేది మన చేతికి వచ్చిన దాకా మనకు ఏది నిజం అనేది కనిపించడం లేదు ఇక్కడ. ఎందుకంటే ప్రభుత్వం ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అయితే ఇక్కడ వస్తూ ఉన్నాయి, అంతేకాని క్లారిటీ అయితే లేదు. క్లారిటీ ఒక రోజు అనేది కూడా లేదన్నమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇదన్నమాట కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే కొత్త రేషన్ కార్డులు, అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పడానికి మర్చిపోయాను. ఎవరైతే అర్హత లేకుండా రేషన్ అనేది పొందుతున్నారో, అంటే ఈ చదరపు అడుగుల కంటే మాగాని ఎక్కువ ఉన్న వాళ్ళు, కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువగా వచ్చేవాళ్ళు, 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి కూడా రేషన్ కార్డు ఉన్నట్లయితే, ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారికి, గవర్నమెంట్ పెన్షన్లు పొందేవారికి, ఇంకొచ్చేసి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో ఇట్లాంటి వాళ్ళకి, అలాగే ఆస్తులు అంటే మాగాని ఎక్కువగా ఉన్న వాళ్ళకి, వీరందరికీ ఒకవేళ మీకు గతంలో రేషన్ కార్డు ఉంటే ఇట్లాంటి వాళ్ళకి ration card అనేది బంద్ చేసి ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళను గుర్తించి రేషన్ కార్డులు అయితే ఇప్పిస్తామనేది ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యమైన అప్డేట్ ఇంకొకటి ఉంది. అది ఏంటంటే ఎవరైతే రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటున్నారో వారందరికీ కూడా రేషన్ కార్డులు రద్దు చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే రేషన్ అసలు తీసుకోకుండా ఆపేస్తున్నారో వారందరికీ కూడా రేషన్ అనేది రద్దు చేస్తామని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో నేను చెప్పింది పూర్తిగా వినుంటే మీకైతే అర్థమవుతుంది, వినకపోతే మాత్రం అర్థం కాదు కదా. విన్న వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా క్లారిటీగా తెలుసుకొని జాగ్రత్తగా చేసుకోండి. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.